విశాఖ పెందుర్తిలోని నాలుగు రోడ్లు కూడలిలో వద్ద తెలుగు మహిళలు ఆందోళన. రాజధాని అమరావతి ప్రతిష్టను కించపరిచేలా వ్యవహరించిన సాక్షి పత్రిక ఛానల్ జర్నలిస్టులు కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజులపై తగిన చర్యలు తీసుకోవాలని తెలుగు మహిళలు పెందుర్తిలో ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో స్థానిక 97వ వార్డ్ కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు మీడియాతో మాట్లాడుతూ రాజధాని అమరావతి మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తూ స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారని ఆమె కొనియాడారు. స్త్రీల యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బ తీసిన సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ తక్షణమే బ్యాన్ చేయాలని, జగన్, భారతి క్షమాపణ చెప్పాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు, తెలుగు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అమరావతి మహిళలపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు తీవ్రంగా మేము ఖండిస్తూ ఈరోజు పెందుర్తి నియోజకవర్గంలోని మహిళలందరం కలిసి దీని మీద తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా మహిళలు ఎక్కడైతే, స్త్రీలు ఎక్కడైతే పూజించబడతారో అక్కడ దేవతలు కొనియాడబడతారని మన భారత సంస్కృతి అందరూ తెలియజేస్తున్నప్పటికీ కూడా ఈరోజు అమరావతి గురించి రైతులు వాళ్ళ భూముల్ని ఇస్తూ వాళ్ళ ప్రాణాలను త్యాగం చేస్తున్నటువంటి మహిళలపై ఈరోజు ఇలాంటి వాళ్ళ ఆత్మగౌరవాన్ని, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆత్మగౌరవాన్ని కూడా కించపరుస్తున్నటువంటి చేసినటువంటి వ్యాఖ్యలను మేము తీవ్రంగా మహిళలందరం కూడా ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT minister Lokesh గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఉప రాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు కూడా ఈరోజు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. వీటి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఎవరైతే ఉన్నాయో ఆ ఛానల్ను బ్యాన్ చేస్తూ వారిపై కఠినమైన శిక్షను చర్యలు తీసుకోవాలని మేము మహిళలందరి తరఫున కూడా నేను కోరుతున్నాను.
అమరావతి మహిళల గురించి నీచంగా ఒక తల్లిని చెల్లిని గౌరవం లేకుండా, ఆడవాళ్ళ మీద గౌరవం లేకుండా అంత అసభ్యంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు, భారతీ రెడ్డి గారు ఆ పేపర్ నడిపిస్తున్నారు. కనీసం ఆవిడ ఇప్పటి వరకు రెస్పాండ్ అవ్వలేదు. అది ఎంతవరకు సమంజసం? అమ్మా, మీకు కూడా ఇద్దరు ఆడపిల్లల తల్లివి నువ్వు. కనీసం ఆడవాళ్ళని అన్నప్పుడు కనీసం నువ్వు ముందుకొచ్చి కనీసం చెప్పాలి కదా, కనీసం అడగాలి కదా. ఎందుకు మీరు ఇప్పటి వరకు చర్య తీసుకోలేదని మేము అడుగుతున్నాము. ఇది ఎంతవరకు సమంజసం? వాళ్ళిద్దరిని, కృష్ణంరాజుని, శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో కేఎస్ఆర్ని, వాళ్ళిద్దరిని ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేసి పార్టీని వాళ్ళిద్దరిని ఎవరైతే పార్టీలో లేరని అంటారు, కానీ వాళ్ళు మీ వాళ్ళని వాళ్ళు ఇప్పటివరకు స్పీచ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని ఇమ్మీడియట్ గా వాళ్ళపై యాక్షన్ తీసుకోవాలి. అలాగే సాక్షి పేపర్ని బ్యాన్ చేయాలి. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూడాలి. మా మహిళలైతే మాత్రం అందరు యావత్ ఆంధ్ర రాష్ట్రము కూడా కదిలొస్తుంది.
ఎక్కడైనా మహిళ మహిళే, మహిళలను పూజించే చోట ఇలాంటి అసభ్య మాటలు అన్నా ఇంతకు ముందు కూడా అమరావతి మీద చాలా నీచంగా మాట్లాడారు. ఒకసారి మునిగిపోద్దన్నారు, ఒకసారి ఏమో ఏదో అయిపోద్దన్నారు, ఇప్పుడేమో వచ్చి ఇలాగ అంటున్నారు. ఎంత అలాంటి మాటలు మాట్లాడడానికి కూడా మాకు చండాలంగా అనిపిస్తుంది. మీకు ఇంకా నీచ సంస్కృతి మీకు పోలేనట్టుంది. జనాలు మిమ్మల్ని 11 సీట్లకే పరిమితం చేశారు. ఇది కూడా మీకు ఇంకా బుద్ధి రాలేనట్టుంది. ఇక మీద చూసుకుంటారు కానీ అక్కడ మహిళలు కూడా మీకు సపోర్ట్ చేసిన మహిళలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మహిళలే, వాళ్ళు కూడా తల్లిలే. ఇది ఎంతవరకు అనేది దారితీస్తుంది అనేది మహిళలు యావత్ మహిళా లోకం చూస్తుంది. ఖబర్దారని కూడా మహిళలు మీకు ఈ విధంగా హెచ్చరిస్తున్నాం.